పుట్టినరోజు పండుగలే మళ్ళీ మళ్ళీ వచ్చెనులే, ఆనందాల శుభదినమే నాకీ రోజుయే. పుట్టినరోజు పండుగలే మళ్ళీ మళ్ళీ వచ్చెనులే, ఆనందాల శుభదినమే నాకీ రోజుయే. పుట్టినరోజు పండుగలే మళ్ళీ మళ్ళీ వచ్చెనులే. ముచ్చటైన ఈ రోజు కోసం మురిసి ఎదురు చూశాను, అందరి దీవెనలందాలని ఎంతో ఆశపడ్డాను. ముచ్చటైన ఈ రోజు కోసం మురిసి ఎదురు చూశాను, అందరి దీవెనలందాలని ఎంతో ఆశపడ్డాను. హై, ఆ రోజు రానే వచ్చింది, 54 ఏండ్లు నింపినది. ఆ రోజు రానే వచ్చింది, 54 ఏండ్లు నింపినది. నా ఆయుషులో ఏడాది తగ్గించేసింది. పుట్టినరోజు పండుగలే మళ్ళీ మళ్ళీ వచ్చెనులే, ఆనందాల శుభదినమే నాకీ రోజుయే. పుట్టినరోజు పండుగలే మళ్ళీ మళ్ళీ వచ్చెనులే. ఈ పుట్టినరోజున నా మదిలో ఆశ చిగురులేసింది, నా ఆశయమే తీరాలని మనసు ఉరకలేసింది. ఈ పుట్టినరోజున నా మదిలో ఆశ చిగురులేసింది, నా ఆశయమే తీరాలని మనసు ఉరకలేసింది. కొత్త ఆనందం నాలోన చిలిపి చూపు చూసింది, ముద్దు ముద్దు మాటలతో తనివి తీర పలికింది. హై, ఈ పుట్టినరోజున నాకేగా మనసే హాయిగా నిండింది. ఈ పుట్టినరోజున నాకేగా మనసే హాయిగా నిండింది. సంతోషపు సంబరాలతో పులకించిపోయింది. పుట్టినరోజు పండుగలే మళ్ళీ మళ్ళీ వచ్చెనులే, ఆనందాల శుభదినమే నాకీ రోజుయే. పుట్టినరోజు పండుగలే మళ్ళీ మళ్ళీ వచ్చెనులే, ఆనందాల శుభదినమే నాకీ రోజుయే. ఆనందాల శుభదినమే నాకీ రోజుయే.